విఆర్ టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్ టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
అప్పుడు సార్ చెప్పినారే ఏముండేది ఇట్లు వేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు అంటే ఈ మాదిరి రమ్మంటున్నారు, అంటున్నాడు, నాకైతే భయం వేస్తాను, వచ్చేది నాకు బయటకు పోవాలంటేనే భయం వేస్తాను.
ఏం రాసుకోవాలంటే ఇచ్చేసినాడు మేడం. వాడు భయం ఉంటేనే కదా రాకోకుండా పోతారని. అబ్బాయి తప్పు చేయకపోతే ఏంటి భయపడతారు? డైరెక్ట్
ఏంది నాకు ఒక సమస్య అయింది అని కొంతమంది అట్లా అంటే ఊరికే అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత ఆ పాప వచ్చింది. వచ్చినప్పుడు ఏమి ఎంతసేపు ఎంతసేపు మౌలు చేసి పిలిస్తే కానీ ఇంత లేట్ వచ్చేది అనేసి ఇదే రూమ్ అనుకోండి, నేను ఆ పక్కకు ఉన్నాను, ఆ పక్క నుంచి ఆయన లోపల లేదు సార్ కింద వర్క్ ఉంది, లేట్ అయింది, ఇట్లా పేషెంట్లు ఎక్కువ వచ్చినారు, సార్ ఎక్కడ ఉన్నారంటే ఓపీ దగ్గర ఉన్నాను అంటున్నాను. అది ఇది అని చెప్పి వాళ్ళని చూసి రా కూర్చో అని చెప్పి అప్పుడే నేను ఇంకా ఎంటర్ అయినా ఎంటర్ అయినా సార్ ఇది ఎక్కడ పోవాలో చూపియండి అని ఆ పాపని ఇది చేయడానికి సార్ ఇది ఎక్కడ పోవాలో చూపియండి అంటే ఇది కిందమ్మా కింద పోయి ఎట్లా పోవాలంటే ఆమె ముసలామె ఉందమ్మా నాకు తెలీదు, కొంచెం ఆమె పట్టుకొని పోదాం రా అని చెప్పి ఆమెను కిందికి
అన్నా అన్నా ఈడ గవర్నమెంట్ హాస్పిటల్నా?
ఈ విధంగా ఒక్కోటి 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 మేము చూసుకొని మేము కానీ అన్నకు మహిళలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారన్న, చాలా ఇబ్బంది పడుతున్నారు సిస్టర్లు కానీ వీళ్ళు చీప వీళ్ళు కసి శానిటైజర్ వాళ్ళు కానీ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవునా అన్నా, చేస్తాను.
దీని గురించి ఒక దృష్టికి తీసుకొని వచ్చి ఆ మహిళలకి భద్రత ఉండాలి హాస్పిటల్లో అని చెప్పి మేము కానీ అన్నకి చెప్తామన్నమాట. ఈ విధంగా మేము అన్ని సంబంధమే లేదు అసలు.
సంబంధమే సంబంధమే లేదు.
ఏమి అంటే నువ్వు బ్లౌజ్ అంత టైట్ కుట్టించుకున్నావు, ఎక్కడ యా టైలర్ దగ్గర కుట్టించుకున్నావు అంటే ఆమె ఏం చెప్తారు మేడం?
ఇలా ఇలా కావాలా, నీకు అలా ఇదే
ఐసా బోల్తే औरत वैसा
ఇలాంటి మాటలు మాట్లాడితే డాక్టర్లు అయ్యింది ఇంకెక్కడ మాకు సేఫ్టీ ఉంటుంది?
हमें दो दिन के टाइम సార్, నేను రెండు రోజులకు ఒకసారి కనపడుతుంటాను కదా సార్. అంటే నేను మేము చెప్పాము, ఊరికే చూస్తూ ఉంటాము పేషెంట్లను ఎలా చూస్తున్నారు, సిస్టర్లు ఎట్లా ట్రీట్మెంట్ చేస్తున్నారు, వీళ్ళు ఓపీ వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, వీళ్ళు ల్యాబ్లో ఎట్లా ఇది చేస్తున్నారు అనేది మేము ఇది చేస్తాము. ఎవరికైనా ఒక కష్టం వచ్చింది అనుకోండి, వెంటనే మేము మాట్లాడి అదేదన్నా కానీ వాళ్ళని ట్రీట్మెంట్ ప్రాబ్లమ్ సాల్వ్.
ప్రాబ్లం సాల్వ్ చేసేస్తాం.
అట్లాంటిది ఇది పెద్ద స్కెచ్ ఉంది కాబట్టి మేము ఏమి మాట్లాడుకోకుండా అన్ని డీటెయిల్స్ మేము ఒక్కొక్కటి అన్నకి చెప్పి అన్న మాట్లాడి అందరితో మాట్లాడి దీన్ని దృష్టికి తీసుకొని వచ్చింది. కాబట్టి మేడం ఇది దయచేసి ఇది మహిళలది చూడండి, ఆయన చాలా హరాస్మెంట్ చేస్తున్నారు. అట్లా వాళ్ళే ఆయన వెంటనే సస్పెండ్ చేయాలి కానీ ఇట్లా ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు చేసి ఆయన భద్రత పరిచి ఆయన పక్కన పెట్టేదాము ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మహిళలకి ఆయనకు కానీ పిల్లలు ఉంటారు కదా, భార్య ఉంటుంది, కూతుళ్ళు ఉంటారు, ఆ విధంగా హింసిస్తే ఎట్లయితుంది? అది హరాస్మెంట్ చేస్తే ఆయన ఇంకా ఈడ ఎందుకు రావడం లేదు, ఆయన నా ప్రాణ భయం ఎందుకు, నాకు చంపేస్తారు ఇక్కడికి వస్తే అని అంటున్నాడు అంటే ఆయన తప్పు లేనిది ఎందుకు భయపడతాడు?
ఏం చేయలేదు, ఎలా- ఎందుకు భయపడుతున్నావు?
ఖచ్చితంగా అదే ఆయన వస్తే మేమే చంపేస్తాం, మహిళలే మేమే చంపేస్తాం.
ఈయన మీరు యాక్షన్ తీసుకోకుండా ఏదో ఒకటి మేమే తీసుకుంటాం.
ఇదే ఇది మటుకు ఆయన కనపడినాడు అనుకోండి ఇదే జరుగుతుంది.
ఉమ్. ఎక్కడికైనా మేము కూడా యాక్షన్ తీసుకుంటాం.
ఎందుకంటే మహిళలు అంటే తమాషా చేస్తున్నాడు ఆయన.
మీరు మహిళ, మీరే
మహిళ పిఓడబ్ల్యూ మహిళా అధ్యక్షుడు,
పిఓడబ్ల్యూ మహిళా అధ్యక్షుడు
ప్రగతిశీల మహిళా సంఘం.
ప్రగతిశీల మహిళా సంఘం కార్యదర్శి, ఈమె
మహిళా సంఘం.
అంటే మా మేడం దగ్గరికి వెళ్ళాలి.
అధ్యక్షురాలు,
వీడియో వీడియో తీస్తున్నాం కదా.
ఈమె అధ్యక్షురాలు మేడం, నేను కార్యదర్శి.
సరే, మీ పేరండి?
షేక్ ఆషా బేగం.
మీ పేరండి?
మామూలు.
తప్పకుండానండి, మీది సమస్య నేను director of secondary health doctor Siri madam గారి దగ్గర పెడతాను. మేడము మేడం ఫస్ట్ ప్రయారిటీ లేడీస్కే ఇస్తారు. ఈ ఇష్యూల మటుకు చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు. సెవెన్ డేస్ అంటే నేను వచ్చే శనివారం లోపల ఈయన పరిస్థితి ఏంటి అనేది మీ మీడియా వచ్చేస్తుంది, మీ మీడియాకి వచ్చేస్తుంది, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఓన్లీ సాటర్డే లోపల మ్యాక్సిమం తేల్చేస్తాను, ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాను.
ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి మేడం.
నేను ఇప్పుడు ఇవన్నీ అయ్యంగానే ఇప్పుడు నేను సాయంత్రానికే ఫీడ్బ్యాక్ మేడంకు పెట్టేస్తాను. చాలా హారిబుల్గా ఉంది, ఇది ప్రెషర్ ఉంది జరుగుతున్నది. వాళ్ళు ఇంత ఓపెన్గా చెప్పారు, ఒక లేడీ క్యాండిడేట్ ఇంతమంది మందిలో ఇంత ఓపెన్గా చెప్పారంటే వాళ్ళు ఎంత సఫర్ ఉంటారు.
ఆ,
అదే కదా
ఒక మహిళా
మీరు అర్థం
మేడం, ఇన్నాళ్ళు
అధ్యక్షురాలుగా ఆవిడ కూడా లేడీగా ఉండి ఇట్లా లేడీస్ని హరాస్ చేస్తున్నారు. నేను రోజువారీ ఆల్టర్నేటివ్గా నేను ఫాలో అవుతున్నాను, ఇలా అమ్మాయిలను ఈ అమ్మాయిలు కూడా ఇట్లా సఫర్ అయ్యారని ఆమె ఇంత ఓపెన్గా చెప్తున్నారు అంటే అది చాలా వాస్తవం అయితేనే కానీ అంత ధైర్యంగా ఆమె ఓపెన్గా చెప్పారు. నేను ఈ రోజు నైటే నేను ఇక్కడ నుంచే ఫీడ్బ్యాక్ మేడంకు పెట్టేస్తాను.
వాస్తవాలు లేకుండా ఆయన ఎందుకు వెళ్ళిపోతారు?
ప్లస్ మాకు కావాల్సిన ఎవిడెన్స్లో ఆయన ఎంత మొత్తం తీసుకొని వెళ్తున్నారు. తప్పకుండా తప్పకుండా నేను అటెండ్ చేస్తాను.
మేము అసలు చెప్పం మేడం, మేము పలానా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నామని చెప్పము. ఒక మామూలుగానే వస్తాము, చూసుకుంటా అంటాము,
వచ్చి మేము అబ్జర్వ్ చేస్తామని వస్తాం
చూపించిన దాంట్లో వస్తాం అంతే.
వెళ్ళిపోతా అంటాం. ఎప్పుడైనా కానీ సార్ వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పడలే పెట్టలేదు, ఎవరికి మీ సిస్టర్లను కానీ ఇబ్బంది పెట్టలే. మేము చూసుకొని పోతా అంటాము. ఎవరైనా పేషెంట్ వస్తే కానీ వెంటనే ట్రీట్మెంట్ చేస్తారు, చూస్తా అన్నారు.
ఇప్పుడు
కానీ ఈయన వల్లనే అంతా చాలా మంది సఫర్ అయినారు, ముఖ్యంగా మహిళలు సఫర్ అయినారు.
ఈయన ఆఫీసు మొత్తం ఆఫీస్ అండి. ఈయన లైక్ ఆఫీసు జీతాలు వేయడము, జీతాలు డాక్టర్స్ అందరిది వాళ్ళ అది చూసుకుంటాడు ఆయన. డాక్టర్ ప్రజలకు వైద్యం ఇవ్వడం ఆ పార్ట్ కాదు, ఇది అడ్మినిస్ట్రేటివ్ మినిస్టీరియల్ ఈయన.
మొత్తం ఓవర్లుక్ చేసేసాడు
అన్ని ఆయన ఆఫీస్ పని ఆయన చూసుకొని పోవాలి. కానీ మధ్యలో ఇట్లా సిబ్బందిని ఇబ్బంది పెట్టడము, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం దాకా వచ్చాడంటే అది సమస్య పెద్దదే. నేను చాలా తొందరగా దీన్ని ప్రాబ్లం సాల్వ్ అయ్యడానికి చూస్తాను.
మహిళలకి
బ్లడ్ బ్యాంక్ లో ఉండే ఏసీ కూడా అతని రూమ్ లో ఫిట్ చేస్తున్నాడు.
ఫలానా మహిళలని మేము ముందుకు పెట్టాం మేడం, మేము ముందుకు వస్తాం మాట్లాడడానికి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి సంసారం ఉంటుంది. ఫలానా సిస్టర్లు ఫలానా శానిటైజర్ మహిళలని మేము ముందుకు పెట్టాము, మేము ముందుకు వస్తాము.
నిజమేనండి.
వాళ్ళ సంసారాలు పోతే ఇబ్బంది కదా మేడం.
అవును సంసారాలు దాకపోతే
ఎవరైనా ఇప్పుడు పెళ్లి కాకుండా పిల్లలు ఉన్నారు, దాంట్లో పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కానీ మనం ఆలోచన చేయాలి కదా.
ఒక హాస్పిటల్కి రావాలంటేనే వాళ్ళకి ఎంత భయంతో వస్తా ఉంటారో హాస్పిటల్కి ఉద్యోగం చేయాలి రావాలంటేనే.
కూడా భయపడ్డామంటే మాటలా మేడం. సేఫ్టీ.
కానీ దయచేసి ఆయనకి సస్పెండ్ చేయండి మేడం. ఎందుకంటే ఇట్లా ఈడ జరిగింది, మీ ఇంకోసాట మార్చినారనుకోండి, అక్కడుండే మహిళలు కానీ సఫర్ కాకూడదు.
మార్చినా కూడా ఆయన వృత్తి ఎక్కడ పోదు,
ఎక్కడ పోదు.
అదే చెప్పారు
చాలా సార్లు ఉరవకొండ, రాయదుర్గము, ఇక్కడ ఈ ప్రాంతాలలో కూడా చేశాడు.
దాడి కూడా జరిగింది,
అక్కడ కూడా దాడి జరిగింది,
కొట్టారట
ఉరవకొండను.
రాయదుర్గం.
సార్ మీరు ఇక్కడ ఉన్నారు కదండి సార్, మరి ఏం సార్ మీరు నెలకు ఒకసారి మహిళలు లేక మన కమిటీ ఉంది కదా,
అడిగినా మేడం, అడిగినాను రిటర్న్ గా నాకైతే ఒక్కటి కూడా కంప్లైంట్ రాలేదు మేడం. అడిగినా మేడం, స్టాఫ్ అందరికీ కూడా అడిగినా.
లేదండి, సూపరింటెండెంట్ గారిని కూడా ఓవర్లుక్ చేసేసి మొత్తం
అక్కడ నుంచి మనకి అసలు
సార్ ఈ పొద్దు
వాళ్ళు కానీ ఎట్లా చెప్తారు మేడం, భయపడతారు. ఆడవాళ్ళు
ఒక అన్న మాదిరి తమ్ముడు మాదిరి మీరు పిలిచి ధైర్యంగా వాళ్ళని చెప్తుంటే వాళ్ళు మాట్లాడింటికినా చెప్తురు. కానీ ఆయన భయపడిచ్చినారే, ఏమన్నా ఒకటి బయట పెట్టారంటే మీ ఉద్యోగాలు తీసేస్తాను, మీ జీతాలు ఇవ్వను,
మీకు జీతాలు నేను ఏం చేయాలన్నది నాకు బాగా
నాకు తెలుసు అని ఆయన మహిళల్ని
ఆయన ఎదురు ఆయన ఎదురు ఈయనే మాట్లాడలేదు. నేనే నేనే విట్నెస్, నేనే విట్నెస్.
అట్లే
డాక్టర్లనే ఒరే ఒరే అని మాట్లాడినాడు. ఈయన ఏ సారు సూపరింటెండెంట్ గారు ఏదో ఫైల్ ఇస్తే ఇసిరి పారేసినాడంట. లే నీ జీతం పెట్టను లే, నీకు చెప్తే బాగుంటుంది మేము ముందర. అంత ఓవర్లుక్ చేసేసినాడు.
ఘోరంగా ప్రవర్తించారు మేడం.
సార్ మన ఇద్దరు ఉన్నప్పుడు ఆ రోజు
సూపరింటెండెంట్ అంటే కదా విలువే లేదు ఇక్కడ. అతనే భయపడిపోయి నేను సూపరింటెండెంట్ వద్దు అనే రాసిచ్చినారు చాలా మంది ఈడ ఈ హాస్పిటల్లో. వాని హరాస్మెంట్ తట్టుకోలేక వానితో మాకెందుకు అది అంత గలీజ్ నాయకుడు. వాడు ఏమన్నంటే బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆ బ్లాక్మెయిల్ మన సున్నితమైన మనసులో మనకెందుకు ఇదంతా అని చెప్పి సూపరింటెండెంట్గా ఉద్యోగం ఉండడానికి ఎవ్వరు కూడా ఇష్టపడలేదు గుంతకల్లో.
ముందుకు కూడా రారు కంప్లైంట్ ఇవ్వడానికి.
ఏమంటే మేము చూసాం కాబట్టి వెలుగులోకి తీసుకొచ్చినాము. వాళ్ళు
మేము ఇప్పుడు వెలుగులో పెడతామమ్మా, మామూలుగా వెలుగులో పెట్టారు.
వెలుగులోకి తీసుకురావాలని
యాడో ఉరవకొండలో ఉండి అక్కడ నుంచి రాకపోకలు చేసి ఎంత డబ్బులు డ్రా చేశాడు అన్ని తీస్తాను ఇప్పుడు. ఆయన ఉద్యోగం మొత్తం డీటెయిల్ పట్టుకొని పోతాను, ఎక్కడ ఇంకో చోట పడుకుంటాను అన్ని. ఆయన ఉన్నప్పటి నుంచి ఏమేం చేశాడు, ఏమేం డ్రా చేశాడు, ఏం అన్ని ఏం జరిగినాయి, ఆఫీస్ ఇంతవరకు ముట్టుకోలే కదా. ఆయన ఇప్పుడు తవ్వుకున్నాడు తన కొంత తను. ఇప్పుడు మొత్తం వాళ్ళు లాగుతాను. ఉన్నప్పుడు ఏమేమి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఏం చేసుకున్నాడు ఆయన, ఆయన పరిధిగా ఎన్ని రోజులు వస్తాయి లీవులు మీకు మెడికల్ లీవ్లు? వైరల్ ఫీవర్కి ముప్పై రోజులు సెలవు పెట్టాడు. సంతకం ఏమో అంటే తెలుసో తెలియకో నాకు వాళ్ళ పాపదే అంటున్నారు మెడికల్ ఆఫీసర్ అని. అలా ఎలా అవుతుంది? ఇవన్నీ పట్టుకొని పోతాను సార్ ఇప్పుడు నేను. అంత దూరం నుంచి ఊరికే లేదు. ఎంక్వైరీ అంటే ఎంక్వైరీ డీటెయిల్స్ ఇటు అటు ఏం డీటెయిల్స్ ఇప్పుడు రిటర్న్గా నా స్టాఫ్ మొత్తం రాసిస్తారు, డాక్టర్స్ రాసిస్తారు, అన్నీ నేను అవి కూడా కలెక్ట్ చేసుకొని పోతున్నాను.
మాకు కూడా ఈ జిల్లా వాళ్ళకు సిరి మేడం అంటే చాలా గౌరవం ఉంది. సిరి మేడం సిన్సియారిటీ మీద కూడా బాగా ఇది ఉంది, అవగాహన ఉంది. టూ టైమ్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా చర్యలు తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు అనే చర్చ కూడా ఉంది ఇక్కడ. ఎందుకంటే మేడం వెంటనే స్పందించేవాళ్ళు, ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే పొలిటికల్ ప్రెజర్ ఉందా లేకపోతే ఏం ఏముండాలని చెప్పి
ఎందుకు అంటే ఈ ఒక కాదు సార్, వినండి సార్, ఆయన మహానుభావుడు రాసిన రాంప్రసాద్ పరిపాలనా అధికారి సెలవు అని బ్రాకెట్ పెట్టి ఏరియా హాస్పిటల్ గుంతకలైన వినించడం ఏమనగా దాదాపు పది గత పదిహేను సంవత్సరాల నుండి ఏ పరిపాలనా అధికారి కూడా ఇక్కడి పరిస్థితులకు ఏరియా హాస్పిటల్ గుంతకల్ అనంతపురం జిల్లా భయపడి రాలేదు. పదిహేను సంవత్సరాల నుంచి ఈయనే ఈయనే ఉన్నాడు ఆయన.
ఉమ్.
లేదు మేడం.
లేదు, మొన్న వచ్చారు.
ఆ మాట చూడండి ఆ కామెంట్. ప్రజలకు బార్ రోగుల సేవలకు అందించడము అను విషయం నందు పరిపాలనాధికారిగా నిక్కచ్చిగా ఉండడం వలన ఆయనకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏమంటే సిబ్బందిని సమయపాలన పాటించడం కోరడం వలన విధుల పట్ల అప్రమత్తంగా ఉండండి అని చెప్పడం వలన అదొక పాయింట్.
ఆ, ఆ,
ప్రైవేటు ఆయుష్ కళాశాల విద్యార్థినులు, నర్సింగ్ హోమ్ అన్న పద్మావతి కాలేజ్ విద్యార్థులు అనుమతులు లేకుండా ఆసుపత్రిలో శిక్షణ పేరుతో సంచరించడంపై వివరాలు కోరాడట ఆయన.
ఆ, లేదు మేడం, అది
ప్రభుత్వ వైద్యుల సమయపాలన లేకుండా ప్రైవేట్ నర్సింగ్ హోమ్లు, క్లినిక్లు ఇరవై నాలుగు బార్ ఏడు సేవలను అందించబడు క్లినిక్ ఫ్లెక్సీలు ప్రదర్శించారంట. డిసిహెచ్ గారి ఆదేశాల మేరకు వివరాలు కోరటమైందంట.
ఉమ్.
వైద్యులు తమ ప్రైవేట్ నర్సింగ్ హోము, క్లినిక్, నివాస స్థలములు పై ఆర్టీఏ పెట్టారంట. దాని వివరాలు ఆయనకి లేదంట. సెక్యూరిటీ, శానిటేషన్ సిబ్బంది విధుల పరంగా అది విధులు పరంగా కట్టడి చేయడం లేదంట. మెడికల్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు అన్ని కొట్టివేతలతో సంతకాలు ఎందుకు చేస్తున్నారు అని ఆయన అడిగాడంట. వికలాంగుల సర్టిఫికేటు పోస్ట్ మార్టం చేయుటకు వేలల్లో డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, అది ఎందుకు అని అడిగాడంట ఆయన. ఇవన్నీ అడిగినందుకు ఇక్కడ ఆయనకు నర్సింగ్ హోమ్లకు సిఫార్సు చేయడము, విధుల యందు మద్యం తాగి నిర్లక్ష్యంగా ప్రైవేట్ అంబులెన్స్ డ్రైవర్లతో గొడవలు పడ్డము, లేబర్ వార్డు, ఇతర వార్డు డ్యూటీలలో శానిటేషన్ సూపర్వైజర్లను వేలం పాట వేసి నిన్న తీసుకున్నారంట. సూపర్వైజర్స్ వీళ్ళు ఉంటారు శానిటేషన్ వర్కర్స్, వేలం పాట అది అట్లా ఉండదు గవర్నమెంట్ సెక్షన్లో. గవర్నమెంట్ సెక్షన్లో వాళ్ళు పైనుంచే టెండర్లు పిలిపించుకొని ఆ టెండర్ల ప్రకారం ఎవరు సెలెక్ట్ అవుతారో ఆయన సప్లై చేస్తారు. థర్డ్ పార్టీ వాళ్ళు సప్లై చేస్తారు మనకు.
అవునవును మేడం.
కానీ ఈయన ఇది మాట వేలం పాట ద్వారా తీసుకున్నారు. హెచ్డిఎస్ నిధులు, వైద్య సేవ, ఆరోగ్యశ్రీ నిధులు అదనంగా సెక్యూరిటీ, శానిటేషన్ సిబ్బంది కోరడము హెచ్డిఎస్ కమిటీ నిర్ణయం మేరకు అమలు చేయాలని తెలపాలి. అంటే అవన్నీ నిధులన్నీ ఏమేమో చేసేసినారు అన్నట్టు. దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ఏ పరిపాలనా అధికారి ఇక్కడ పరిస్థితులను భయపడి రాలేదంట. పై విషయంలందు పరిపాలనా అధికారిగా నేను నిక్కచ్చిగా ఉండడం వలన పరిపాలనా అధికారిని అడ్డు తప్పించడానికి కొంతమంది వైద్యులు, సెక్యూరిటీలు, శానిటేషన్ సిబ్బందితో కలిసి కులం పేరుతో మరియు మహిళలను ఇబ్బంది పెడుతున్నారు అని కుల సంఘాల నాయకులతో ధర్నాలు చేయించడం జరిగింది. ఇరవై ఆరో తేదీన సాయంత్రం ఆరు గంటలకు ఇరవై ఆరు పన్నెండు ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు ఏరియా హాస్పిటల్ గుంతకల్ నందు హాస్పిటల్ బయటకు రాగా నాపై దాడి చేయమని చేయాలని ప్రయత్నించారంట. నన్ను మన స్టాఫ్ లోపలికి తీసుకొని వెళ్ళారు. సిబ్బంది వన్ జీరో జీరో కాల్ చేయడంతో పోలీసు వారు నన్ను కారులో ఉరవకొండకు పంపారు. మన స్టాఫ్ నన్ను బైక్లో ఫాలో అయ్యారు. మా ఇంటి దగ్గర నన్ను వదిలి తిరిగి గుంతకల్లుకు బయలుదేరారు. అప్పటి నుండి ఏ నిమిషంలో నాకు ఏం జరుగునో అని నేను సెలవునందు ఉన్నాను. ఇరవై ఆరు పన్నెండు ఇరవై నాలుగున నాపై దాడి జరిగినందుకు నేను ఏరియా హాస్పిటల్ గుంతకల్ నందు ఎంక్వైరీ ఈరోజు ఐదు నాలుగు ఇరవై ఐదుకి అటెండ్ అగుటకు అంత పవర్ ఈ మధ్య వచ్చింది సార్, అంతకుముందు పెద్ద లేదు.
అంతకుముందు.
ఎందుకంటే మాకు జీతాలు అంతకుముందు డైరెక్ట్ చెక్కులు పడిపోయేది. ఏది ఏపీవీపీ హాస్పిటల్ అని ఉండేది, చెక్కులు డైరెక్ట్ పడిపోయేది, ఏ ప్రాబ్లం ఉండేది కాదు.
అవును. అవును.
ఇప్పుడు మా ఏపీవీపీ హాస్పిటల్స్ అంతా secondary director of secondary health కింద గవర్నమెంట్ కింద అడాప్ట్ అయింది. అంతకుముందు ఒక సంస్థ అది, అందులో మేమంతా ఉద్యోగస్తులు ఉండేవాళ్ళం, రెండు వేల చిల్లర పైన ఉండేవాళ్ళం.
అవును మేడం.
ఆ సంస్థ ఇప్పుడైతే దాన్ని తీసేసి మనకు గవర్నమెంట్ తీసేసుకున్నారు. అందుకని శాలరీస్ జీరో వన్ జీరో కింద పడుతున్నాయి. జీరో వన్ జీరో కింద పడేటప్పుడు ఒక సూపరింటెండెంట్ను ఒక ఏవో సంతకాలు పెట్టి వాళ్ళిద్దరు తంబులేస్తే వీళ్ళ జీతాలు పడతాయి. ఎప్పుడు ఆ సిస్టమ్ వచ్చిందో అప్పుడు ఏవోకు పవర్ వచ్చేసింది.
ఆ!
సో నేను జీతం వేస్తాను, నీకు శాలరీ వేస్తా, నువ్వు కరెక్ట్ వచ్చావా లేదా, నువ్వు ఇన్ టైంలో ఉన్నావా లేదా, నువ్వు సిఎస్ ఎన్ని పెట్టావు, నీ అంటే నీ సిఎస్ ఎక్కువైపోతే జీతం కట్టు, ఇలాంటివన్నీ వచ్చినాయి రూల్స్.
ఆ!
సో ఆ గ్రిప్ మీద అందరి గ్రిప్ అందరి మీద ఆయనకు గ్రిప్ వస్తుంది. సూపరింటెండెంట్కు ఉంటుంది, ఆయనకు ఉంటుంది. ఈయన ఫైనల్ మొత్తం బిల్స్ గీస్ అన్ని తయారు చేసేసి తంబేస్తే ఫైనల్గా సూపరింటెండెంట్ తంబేస్తారు. సో పాస్ అవుతుంది.
ఓకే.
సో ఆ టైంలో వచ్చిన పవర్ ఇది.
అంతేనా? ఓకే.
అందుకని అది ఒక పవర్ కూడా వచ్చి మార్చా వన్ ఇయర్ అయిపోయింది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా.
మార్చండి. అంతేనా? అందుకోసం ఆయన
అందుకని లేకపోతే ఇంత పవరు ఇంత కమాండింగ్ ఏమి ఎవరు లెక్క చేయరు. ఏవో అంటే అరే ఇప్పుడు ఏవో దగ్గర నేను ఇప్పుడు నాకు ఉన్న ముప్పై సెలవులు అయిపోయినాయి, నాకు ఇంకా నాలుగు సెలవులు అవ్వాలి, ఆ ఏమో రిక్వెస్ట్ చేసి అలా అనిపిస్తుంది.
అదే. ఓకే.
అప్పుడు ఆయన నువ్వేంటి అలా మాట్లాడు.
<chuckles> ఓకే.
అక్కడ అప్పుడు అందాక ఏవోలకు ఎక్కడే రాలే.
అదే.
ఆ ఏవోల పవర్ కూడా ఓన్లీ ఏరియా హాస్పిటల్లోనే.
అంతే. ఓకే. ఓకే.
లైక్ మామూలుగా జిల్లా హాస్పిటల్స్ ఉన్నాయి మనకు, టూ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ ఉన్నాయి, హండ్రెడ్ ఉంటాయి కదా, అందులో మరి ఏవోకి ఇవ్వలే అథారిటీ.
హ్మ్.
జస్ట్ ఏరియా హాస్పిటల్స్ ఈ హాస్పిటల్స్లోనే ఇచ్చారు.
సార్, తప్పకుండా మీ ప్రాబ్లం చూస్తాను, ఎంక్వైరీ డీటెయిల్గా చూసుకొని ఏరియా హాస్పిటల్స్
ఏవో పోస్ట్ కూడా ఏహెచ్లోనే ఉంది. ఏవో కూడా ఏహెచ్లోనే ఉంది.
ఆ పోస్టింగ్ ఎక్కడా లేదు, ఓన్లీ ఏరియా హాస్పిటల్స్లోనే ఉంది. అదే తక్కువ లిమిటెడ్గా ఉన్నారు మీడియా.
గతంలో కూడా పనిచేసినారు మేడం ఇక్కడ మల్లికార్జున సారు. ఏ రోజు ఈ కంప్లైంట్ లేదు మేడం.
అంటే కాంట్రవర్సీస్ కూడా
అదే ఈసారి
లేదు.
అసలు లేదు.
డాక్టర్ మజీదా బేగం, నేను డిసిహెచ్ఎస్ గుంటూరు నుంచి వచ్చాను. ఎంక్వైరీ ఆఫీసర్గా నాకు అలాట్మెంట్ చేశారు. నిన్న నేను స్టార్ట్ అయితే ఈరోజు జర్నీ, ఈరోజు మార్నింగ్ నేను ఇక్కడ ఎంక్వైరీ స్టార్ట్ చేశాను. మెయిన్గా ఎంక్వైరీకి రావడం ఏమంటే, ఇక్కడ వర్క్ చేస్తున్న ఏఓ గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రాంప్రసాద్ గారు, ఆయన మీద వచ్చిన ఎలిగేషన్స్, ఆయన ఇక్కడ హాస్పిటల్లో జరుగుతున్న అంటే ఆయన ఆయనకు వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్పుకొని వచ్చారు. ప్లస్ ఇక్కడ మనకి ఇక్కడ స్టాఫ్ ఆయన వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ రెండు ఆయన చేస్తున్నది, ఆయన ఇక్కడ లైక్ రెస్పెక్ట్ ఇవ్వకుండా లేడీస్కు, రెస్పెక్ట్ ఇవ్వకుండా డాక్టర్స్కు, ఇన్ టైంలో ఏమి జరగాలో అవన్నీ సర్వీసెస్ ఇవ్వకుండా ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేది ఆయన కూడా ఆయన డీటెయిల్గా ఆయన ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఆయన ఏమేం చేశారు, నిధులు ఎన్ని శాంక్షన్ అయినాయి, ఆ నిధులు ఎన్ని ఎలా డిస్పస్ చేశారు, ఆరోగ్యశ్రీ కానీ హెచ్డిఎస్ కానీ హాస్పిటల్ సంబంధించినవన్నీ ఆయన ఎలా వర్క్ చేశారు, అన్ని డీటెయిల్స్ తీసుకోవడము. ప్లస్ ఆయన ఆయన వల్ల ఇక్కడ సిబ్బంది ఎంత, లేడీస్ కానీ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఇంకా స్టాఫ్, మిగతా స్టాఫ్ శానిటేషన్ వర్కర్స్ నుంచి సూపరింటెండెంట్ దాకా ఏమైనా ఇబ్బందులు పడి ఉంటే వాళ్ళ దగ్గర రిటర్న్ ఫామ్గా తీసుకొని ఎంక్వైరీ మొత్తం తీసుకొని మేడం దగ్గర సబ్మిట్ చేస్తాము. డాక్టర్ సిరి గారు పంపించారు, ఐఏఎస్ ఆఫీసర్, మాకు director of secondary health director madam. ఇది గతగా రెండు సా రెండు సార్లు ఎంక్వైరీలు జరిగినాయంట. బట్ ఆ ఎంక్వైరీలలో మరీ సాటిస్ఫాక్షన్గా లేదు అని చెప్పి మన వాళ్ళు మళ్ళీ మన సిపిఎంఐ వాళ్ళు మేడం దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడంతో నాయకులు ఇట్లా వచ్చారు, మళ్ళీ చెప్పారు మేడం దగ్గర. సో ఈ last and final enquiry sir, ఈ ఎంక్వైరీ డీటెయిల్స్ మొత్తం తీసుకొని వెళ్తాము. మేడం దగ్గర చాలా షార్ట్ పీరియడ్లో దీని రిజల్ట్ రావాలి అని ఇక్కడ వచ్చి కోరారు నాయకులు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో హాస్పిటల్లో మొత్తం వివరించారు. ఇది నేను మేడం ముందర పెడతాను. సెవెన్ డేస్ లోపల, వచ్చే శనివారం లోపల ఆయన మీద టోటల్గా యాక్షన్ ఏం తీసుకుంటారు అనేది మీకు ఫీడ్బ్యాక్ అందించడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.